ప్రజలకు కావాల్సింది సమాధానాలు కాదు, వాళ్ళ సమస్యలకు స్పష్టమైన పరిష్కారాలు. ఈ రోజు HMWSB general manager Balaram గారిని కలిసి మన సరూర్ నగర్ డివిజన్లో కొన్ని సమస్యలకు తొందరగా వర్క్ స్టార్ట్ చేయాలి అని చెప్పి, ఫండ్స్ ఉన్నా కూడా శాంక్షన్స్ ఇంకా ఎందుకు జరగట్లేదు అని చెప్పి ఈ రోజు చర్చించడం జరిగింది. అందులో లక్ష్మీనగర్ colony road number 1 sewerage pipe line, అలాగే సౌమ్య అపార్ట్మెంట్స్ హూడా కాంప్లెక్స్ వద్ద చోడీ శివాలయము, భగత్ సింగ్ నగర్, అంబేద్కర్ నగర్, జేబీ కాలనీలో మంచినీటి పైప్ లైన్, ఇలా కొన్ని ఏరియాస్లలో పనులు జరిగాయి. ఇంకొన్ని ఏరియాలలో పనులు అసలు స్టార్ట్ కూడా కాలేదు. అందులో ముఖ్యంగా నరసింహపురి కాలనీ, ఇందులో పైప్ లైనే కానీ లేకపోతే ఛాంబర్లదే కానీ ఎప్పటి వరకు పరిష్కారం జరుగుతుంది అని చెప్పి చర్చించడం జరిగింది. దాంతో పాటుగా డాక్టర్స్ కాలనీ సౌత్, అలాగే విజయపురి కాలనీలో వర్షపు నీటి నాలాలో డ్రైనేజ్ పైప్ లైన్లు కలపడం వల్ల ఆ క్యాచ్ పిట్ కవర్స్ ఓపెన్ ఉంటే అందులో నుంచి దుర్వాసన వచ్చి చుట్టుపక్కల ప్రజలకు ఇబ్బందులు జరుగుతున్నాయి. కాబట్టి దయచేసి వాటిని డైవర్ట్ చేయండి అని చెప్పి ఒక 6-7 నెలల నుంచి నేను ఫాలో అప్ చేస్తున్నాను. కానీ ఇంతవరకు కూడా వాటికి ఎలాంటి పరిష్కారం జరగలేదు. ఒక వర్షపు నీటి నాలాల నుంచి డ్రైనేజ్ లైన్లే సపరేట్ గా డైవర్ట్ చేయలేని వాళ్ళు మూసిని ఎలా ప్రక్షాళన చేస్తారండి అని కూడా ప్రశ్నించడం జరిగింది. దాంతో పాటుగా ఇప్పుడు ఆ వర్షపు నీటి నాలా ఏదైతే ఉందో అది హైడ్రాకి వస్తుందా, జిహెచ్ఎంసీకి వస్తుందా, లేకపోతే అందులో కలిపిన డ్రైనేజీలు కలిపారు కాబట్టి అది జలమండలి వాళ్ళు చేస్తారా అన్న స్పష్టత ఈ డిపార్ట్మెంట్ కోఆర్డినేషన్ లో ఇబ్బందులు ఉన్నాయి. కాబట్టి వాళ్ళల్లో వాళ్ళని కోఆర్డినేషన్ చేసుకొని ప్రజలకు తక్షణమే పరిష్కారం చేయాలి. దాంతో పాటుగా సరూర్ నగర్ డివిజన్ లో ఏవైతే పనులకి రిప్రజెంటేషన్స్ ఇచ్చామో వాటిని తొందరగా టైం ఒక డెడ్ లైన్ తీసుకొని వాటిని తొందరగా పూర్తి చేయాలని చెప్పి కోరడం జరిగింది.